Mass TV news కి స్వాగతం. ప్రజల కష్టాలు తీరాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా చంద్రబాబు సమర్థవంతమైన నాయకత్వం శరణ్యమని అనంతపురం జిల్లా రాయదుర్గం తెదేపా అభ్యర్థి కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు.
అనంతపురంజిల్లా రాయదుర్గం పట్టణంలోని 28వ వార్డులో తెదేపా అభ్యర్థి కాలువ శ్రీనివాసులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ టీడీపీకి ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గడిచిన 5 ఏళ్లలో అభివృద్ధి కుంటుపడడంతో కనీస సౌకర్యాలు రాయదుర్గం పురపాలక సంఘం పరిధిలోని ప్రజలకు తీరడం లేదన్నారు. తాగునీటి సరఫరా సక్రమంగా లేకపోవడంతో పాటు కలుషిత నీరు సరఫరా చేస్తుండడంతో తాగడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చినట్లు తెలిపారు. పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలను బాధిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ ఛార్జీలు పెరగడంతో పాటు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి నెలసరి ఖర్చులు పెరిగి ఆదాయానికి ఖర్చులకు పొంతన లేకుండా పోతుందని ప్రజలు బాధ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి బాధితులుగా మారారని మండిపడ్డారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పాటు చేసేందుకు పోరాటం చేస్తున్నట్లు తెలిపారు. ఈ పోరాటంలో ప్రజలు తమతో కలిసి రావాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ సహకారం టీడీపీకి ఉంటుందన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఉండదన్నారు. కాబట్టి కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడంతో పాటు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా సమగ్ర అభివృద్ధి దిశగా ముందుకు నడిపించే శక్తి సామర్థ్యాలు చంద్రబాబుకే సాధ్యమన్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడానికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండమైన మెజార్టీతో టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.
కరోనా
ಎಲ್ಲರೂ ಹೇಳಿ ಅಕ್ಕ ಇವ್ರಿಗೆ ಎಲ್ಲರಿಗೂ.
ಇಲ್ಲಿ ಸೈಕಲ್ ಕುದಾಲಮ್ಮ.
బాగున్నారమ్మా? మీరు కూడా సైకిల్కి వెళ్తే
సైకిల్ గుర్తుకే, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నాయకత్వం, నాయకత్వం.
సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోతండి తల్లి.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.